హాయ్ అండి అందరికీ. ఎప్పుడు ఇంట్లోనైనా అలా బయటికి సరదాగా ఎక్కడికైనా వెళ్దామనేసి ఒక చిన్న ప్లాన్ అయితే వేసుకున్నాం. ఎప్పుడు అక్క వాళ్ళు పండగకి వచ్చినా అలా బయటికి సరదాగా వెళ్తాము. ఈసారి వచ్చేసి ఒక టెంపుల్కి అయితే వెళ్ళాము. ఏంటా టెంపుల్ అంటే గుంజేడు ముసలమ్మ దేవాలయం. ఎస్పెషల్లీ శుక్రవారం అయితే ఇక్కడ జాతర జరుగుద్ది కాబట్టి చాలా మంది అయితే ఉంటారు. మేము పోయింది సాటర్డే కాబట్టి ఎక్కువ మంది అయితే లేరు. కాబట్టి మా దర్శనం అయితే ప్రశాంతంగా జరిగింది. అర్చన కూడా చేయించుకున్నాం. అంత బాగానే ఉంది కానీ పిల్లలు కనిపించట్లేరు ఏందక్క అని అనుకుంటున్నారా? ఈ రోజైతే మేము పిల్లలు లేవ ముందుకే గుడికైతే వచ్చినాం. మేము వెళ్ళేసరికి పిల్లలు ఇచ్చే పనిష్మెంట్ ఏ విధంగా ఉంటుందో చూడాలి. గుడి నుంచి రిటర్న్ వెళ్తుంటే ఒక బంతి తోట అయితే కనిపించింది. అక్కడైతే కొద్దిసేపు ఆగి ఫొటోస్ అయితే తీసుకున్నాం. ఆ ఫొటోస్ ఏ విధంగా ఉంది నచ్చితే ఒక లైక్ అయితే వేయండి. ఈ రోజు మా పెద్ద బావ పుట్టినరోజు కాబట్టి ఒక చిన్న బర్త్డే సెలబ్రేషన్ అయితే చేసుకున్నాం. మా పిల్లల్ని కూల్ చేయాలనేసి మా బావ వచ్చేసి బిర్యానీ అయితే తీసుకొచ్చిండు. పిల్లలు బిర్యానీ తోటి అయితే చాలా ఖుషి అయ్యారు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఓవరాల్ గా దసరా పండుగ అయితే చాలా బాగా జరిగింది. మీరే విధంగా చేసుకున్నారో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.